నాకంత మూడు లేదు గోవింద్ నా పెళ్లికి నీకు మూడెందుకు నీకు అలా అర్థమైందా నాకంత ఓపిక లేదు గోవింద్ ఈసారి నువ్వు కానిచ్చేసి ఓపిక తెచ్చుకొని మరి రావాల బ్రో ఎందుకో గొప్ప నన్ను ఒక అమ్మాయి రిజెక్ట్ చేస్తే చూసిన ఈ పెద్ద పెద్ద కంటు సూపర్ ఫిగర్ ని పెళ్లి చేసుకుంటే కూడా చూడాలా అప్పుడు నాకు ఏ బేజారం ఉండలేదు ये टाइम no में रिवेंज नहीं दूँगा नूरेली हैप्पी का पहले से कॉपो? नो ब्रो तू वो रावल है ना पहले चूड़ाला इन्हें मेरा लास्ट टाइम लगा उच्च पहले लो पूजा लगा पंचे बनना ना काद का उच्च पहले लो गेस्ट लगा चूरा मटुड़ानु अतुगुरा प्रॉब्लम हो तू वो रावल है ना पहले चूड़ाला तू

పంతులు తర్వాత గణపతి పూజ అమ్మ గణపతి పూజ రెండు మంత్రాలు మిస్ నువ్వు శ్రీనివాస కళ్యాణం త్రీ టైమ్స్ చూసాను నేను మంత్రాలు మిస్ చేశాడు గొత్త సరిగా చదువు భక్తదుండ మహాగాయ సూర్యకోటి గణపతి పూజ చూడాలి కదా అందుకే కదా నేను తీసుకొచ్చింది నోడు నోడు నువ్వు పాడు పాడు బాబు ఏ ఊరి మీది మాది వైజాగ్ సార్ పెళ్ళయిందా కాలేదండి మా అన్నయ్య గారు అమ్మాయికి కూడా పెళ్లి సంబంధాలు చూస్తున్నాం మీ నంబర్ ఇవ్వండి మనం పెళ్ళయి తర్వాత మాట్లాడుకుందాం సరే అమ్మాయిని తీసుకురండి తీసుకురండి అమ్మా త్వరగా త్వరగా ఏంట

ఏంట అమృత ఇదంతా నాన్న నీకు చెప్పాను కదా అతని తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోనని అది కాదే అమ్మా నువ్వు మధ్యలో మాట్లాడుకు నీకేం తెలీదు అంతేనా మీకు విషయం చెప్పాలరా మన గోవింద గారు పెళ్లికి వచ్చా కదా అది మళ్ళీ క్యాన్సర్ అయ్యిందిరా ఆ పెళ్లి కూతురు నన్ను నన్ను సెలెక్ట్ చేసుకుంటురా బాబు నన్ను చూపించి చేసుకుంటే నన్నే చేసుకుంటారా బాబు అరే నిజం రా మీకెందుకు అబద్ధాలు చెప్తాను అసలు నువ్వు గోవింద గారి ఫేస్ కాల్ యూ బ్యాక్ బ్రో బ్రో బ్రోే కదా సలాం రాఖీబాయ్ మీరీ హోరా భాయ్ తూ జరూర్ ఆనా బాయ్ నా పెళ్లికి రావాలా నువ్వు చూడాలా నా పెళ్లికి రావాలా నువ్వు చూడాలా అని ఓ ఊగిపోయావే ఆ అమ్మాయి నాకు కనెక్ట్ అయితే నన్ను హెంగిఎఫ్ తోటే డబ్ల్యూ డబ్ల్యూ ఎఫ్ఓ హైదరాబాద్ కి మా అమ్మకి చెప్పి పదిహేను వేలు రెడ్డి పెట్టకపోతే కేలు ఇదే మెరిటీ వారింగ్ రా బాబు నువ్వు పోరా పో పెళ్లి కొచ్చి గిఫ్ట్ ఇవ్వాలి పిల్లల్ని తీసుకపోకూడదు చెప్తున్నాను నేను అరే నువ్వు నాకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తే నా తప్పేలా అవుతురా అప్పుడే అనుకున్నాను మిమ్మల్ని చూడగానే మీరు దండు పదం పేచండి అరే గోవిందో గోవిందాడేందుకు రే నా వల్ల నీకు పెళ్లి సెట్ అయింది నువ్వు నాకు రుణపుడు ఉన్నావురా ఎక్కు ఎక్కు ఎక్కువ బస్ ఎక్కువ నీకు ఇంటికి తర్వాత చెప్తా నేను ఎంతో బాబు మిమ్మల్ని ఒకసారి వెంకటరామన్ గారు రమ్మంటున్నారు వస్తున్నానండి రామా కూర్చో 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 ఊరంతా నా కూతురు పెళ్లి చూసి అక్షంతలు వేసి వెళ్ళిపోతారనుకున్నాను కానీ నన్ను చూసి నవ్వి వెళ్ళిపోయారు ఇప్పుడు నా పరువు ప్రతిష్ఠల కన్నా మా అమ్మాయి సంతోషమే నాకు ముఖ్యం తనకిష్టం లేని పెళ్లి చేస్తున్నానని నాకెక్కడో మనసులో పీకుతా ఉండేది నిన్ను చూపించి పెళ్లి చేసుకుంటానన్నప్పుడు ఫస్ట్ నేను కంగారు పడిపోయాను కానీ బాగా ఆలోచిస్తే అన్నీ అనుకున్నట్టే జరిగితే దేవుడికి ఇంకా పనే ఉంటుంది నా పెళ్లి మీరేం కంగారు పడకండి మీ పరువు మర్యాదలు కాపాటం ఇప్పుడు నా బాధ్యత కూడాను మీ అమ్మాయి వేలెత్తి నన్ను చూపించి చేసుకుంటే నన్నే చేసుకుంటానని చెప్పిందంటే అది అది డెస్టినీ సార్ మన చేతిలో ఏం లేదు నేను మా పేరెంట్స్ తో మాట్లాడాక ముహూర్తాలు అవి సెట్ చేసుకుందాం మీరేమనుకోపోతే ఒక్కసారి మీ అమ్మాయితో మాట్లాడచ్చావాడు బాబు మాట్లాడు వెళ్ళు వెళ్ళు థాంక్స్ అండి వెళ్ళు హాయ్ అండి ఏమండి అసలు నాకు రాత్రి నుండి ఏం అర్థం కావట్లేదండి మీరు నన్ను చూడగానే నన్ను లవ్ చేస్తున్నాను అండవు నన్ను తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోవడం చెప్పడం ఏంటో అసలు నేను ఎవరు ఏంటి అని తెలియకుండా మీరు నాకు తెలియకపోవడం ఏంటి సార్ సార్ మీరు నాకు ఆరాధ్య దైవం సార్ ఏంటండి ఆరాధ్య హౌ మీకు నా కథ తెలియాలంటే మీరు నా కథలోకి రావాలి సార్ సమ్మర్ హాలిడేస్ లో మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం రాహుల్ అనే వచ్చాడే మా రాహుల్ అన్న లవ్ లో ఫెయిల్ అయ్యి సూసైడ్ అటెంప్ చేశాడు అప్పుడు నాకు అనిపించింది హై బాబోయ్ లవ్ అనేది సినిమాల్లో చూపించినట్టు బయట బాగోదేమో ఇంటర్లో మా శిరీష మేడం ఎప్పుడు నవ్వుతూనే ఉండేది తనకి పెళ్ళయింది కానీ వన్ మంత్ తర్వాత ఒక రోజు ఆవిడ ఏడుస్తూ కనిపించింది తన హస్బెండ్ ఒక సైకో నవ్వి నా తప్పే ఏడ్చినా తప్పే అని తిట్టేవాడంట అప్పుడు నాకనిపించింది పెళ్ళనేది కూడా అంత హ్యాపీ విషయం కాదన్నమాట ఈ ప్రేమ పెళ్లి అసలు అవసరమా అన్న కన్ఫ్యూజన్ లో ఉన్నప్పుడు ఒక వాయిస్ వినిపించింది ఇంట్లో కాయకూరలు కోయమంటేనే మనం చిరాకు పడతాం అలాంటిది లబ్లో ఫెయిల్ అయితే లబ్లో ఫెయిల్ అయితే చేతులు కోసుకోవడానికి మాత్రం వెనకాడు ఎందుకంటే మనకి టార్చర్ అందుకే ఈ ప్రేమలో పెళ్లిలో మనం గట్టిగా కట్టించాలి ఇలా మీరు నాకు ఒక ఆరాధ్య దైవం సార్ మీరు రాసిన ఒక్కొక్క శ్లోకం నా జీవితాన్నే మార్చేసే సార్ మీకెలాగో ప్రేమంటే ఇష్టం ఉండదు పెళ్లికి మీరు పచ్చి వ్యతిరేకి మిమ్మల్ని ఒప్పించడం ఆ దేవుడి వల్లే కాదు నాన్న వల్లే చూపించి అని స్కెచ్ అనేసి

ఇంటికి రాదారా అని ఎన్ని పిలిచినా రావు అలాంటిది నువ్వు వస్తే వర్షం పడాలి కదా అదే చూస్తున్నాను చాలా లోపలికి పద ఏంటి సడన్ గిలా ఏదైనా వచ్చావా ఫ్రెండ్ ఉంటే వచ్చానండి ఇంకేమన్నా బట్ల రేసుంటే తీసే గ్యారెంటీ వర్షం వస్తుంది ఓ నీ ఫిలాసఫీ కనెక్ట్ అయిన అమ్మాయి మళ్ళీ నీ లైఫ్ లోకి ఎంటర్ అవడం నిన్న అడ్డం పెట్టుకుని పెళ్లి వేసుకేపోవడం ఏంట్రా అదే మరి డెస్టినీ అంట ఇంతకే అమ్మాయి నీకు నచ్చిందా నచ్చిందా అంటే బాగా నచ్చింది మా కొత్తగా సిగ్గుపడుతున్నారు హలో ఎవరు నేను సార్ అమృతని చెప్పండి చెప్పండి నేను వైసాగ్గా వచ్చాను రేపు మీరు ఫ్రీగా ఉంటే మేమందరం బయటికి వెళ్తున్నాం మీరు నాతో వస్తే నేను నేను ఫ్రీగా ఉన్నాను అండి వస్తాను ఓకే సార్ బాయ్ చే ఎక్కడికి వెళ్తున్నామో అక్కనే లంకకు రాముకి సార్ రీసెంట్గా తుఫాన్ వచ్చింది కదా సో అక్కడ చేపల వాళ్ళ వలలు పడవలు కొట్టుకుపోయాయి నేవే మనీ కలెక్ట్ చేసి కొన్ని వలలు కొన్నాం అవి పంచడానికి వెళ్తున్నాం